To Serials adda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే తన తండ్రితో ఛాలెంజ్ చేసిన మిథున తన భర్తని విడిపించుకుంటానని, అసలు కథలో ఏం జరుగుతుందో, మిథున తన భర్తని ఎలా విడిపించుకుంటుందో చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్తే మిథున తన తండ్రి తన భర్తని అరెస్టు చేయించుంటాడని నేరుగా వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. అప్పటికే అలంకృత దేవాని అరెస్ట్ చేశాడని చెప్పి ఇంట్లో చెప్తుండడంతో ఇక మిథున రావడం చూసి అలంకృత అమ్మ మిథునక్క వచ్చిందని చెప్తుంది. ఇక అందరూ చాలా సంతోషంగా ఇక మిథున ఇంటికి వచ్చేసిందని బయటికి వెళ్ళి అమ్మ మిథున వచ్చేసావమ్మా, నువ్వు వచ్చేసావని వాళ్ళ తల్లి అంటూ ఉంటుంది. అంతలోనే మిథున హర్షవర్ధన్ గారు అని చెప్పి గట్టిగా వాళ్ళ నాన్నని పేరు పెట్టి పిలుస్తూ ఉంటుంది. ఇక హర్షవర్ధన్ బయటికి వచ్చి ఏంటి అని అంటాడు. దాంతో నా భర్తని ఎందుకు అరెస్ట్ చేయించారు, నా భర్త ఏం తప్పు చేశాడని అని అంటుండడంతో అయినా నేను వాడిని అరెస్ట్ చేయించడం ఏంటి, వాడొక చిల్లర వెధవ, వాడేం తప్పు చేశాడో పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారో నాకేం తెలుసు అని అంటుండడంతో అబద్ధం చెప్పకండి హర్షవర్ధన్ గారు, మీరే నేను ఇంటికి రావాలని చెప్పి నా భర్తని అరెస్ట్ చేయించారు. అయినా నేను చెప్పాను కదా, నేను నా మెల్లో పడిన తాళికి విలువనిస్తున్నానని, నా ప్రాణం పోయినా కూడా నా భర్తతో పాటు జీవితాంతం కలిసి ఉంటానని మా అత్తింట్లోనే, మళ్ళీ ఇదంతా నేను ఎందుకు చేస్తున్నారు, అయినా మీ కూతురు ఎప్పుడో చచ్చిపోయింది, ఇంకా ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అని అంటుండడంతో ఇక హర్షవర్ధన్ నేను చేయించలేదని చెప్తున్నాను కదా అని అంటాడు. దాంతో మిథున మీరే చేయించారు, నేను చెప్తున్నాను కదా, మీకు మాత్రమే అతన్ని అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఉంది, అయినా ఎప్పుడో పెండింగ్లో ఉన్న కేసులు ఇప్పుడు రీ ఓపెన్ చేసి పోలీసులు అరెస్ట్ చేశారంటే దాని వెనక ఎవరున్నారో తెలుసుకోలేనంత అమాయకురాల్ని కాదు అని అంటుండడంతో హర్షవర్ధన్ అవును నువ్వు చాలా తెలివైన దానివే ఒప్పుకుంటున్నాను, కానీ ఆ విధవతో కలిసి ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు, అవును నువ్వు చెప్పింది నిజమే, నువ్వు ఇంటికి రావడం కోసమే నా పరువు పోయిన పరువుని కాపాడుకోవడం కోసమే నేను వాణ్ణి అరెస్ట్ చేయించాను, నువ్వు ఇంట్లో ఉంటే వాణ్ణి నేను విడిపిస్తానని అంటాడు. దాంతో అది ఎప్పటికీ జరగదు, నేను నా భర్తతో పాటే కలిసి ఉంటానని అంటుంది. దాంతో హర్షవర్ధన్ అయితే ఇది కూడా విను, నేను చెప్పేంత వరకు నీ భర్తని ఆ పోలీసులు బయటికి వదలరు, అలాగే కోర్టు దాకా కేసు వెళ్తుంది, అక్కడికి వెళ్తే వాడిక జీవితంలో మళ్ళీ ఇంటికి రావడం అనేది కుదరదు, అందుకోసమే నేను చెప్పినట్టు విని నా కూతురిగా ఆ తాళిని బయట పడేసి ఇంట్లోకి రా, నువ్వు నా కూతురుగా ఉంటే వాడితో నాకేం అవసరం ఉంటుంది, వాడిని నేను విడిపిస్తానని అంటుండడంతో ఇక మిథున అది కల్లో కూడా జరగదని అంటుంది. ఇక తన తండ్రి కూడా ఇది కూడా జరగదు, నీ భర్త ఆ రౌడీ వెధవ బయటికి రావడం అంటూ జరగదు అని అంటుండడంతో ఏం బెదిరిస్తున్నారా అని అంటుంది. నువ్వేమైనా అనుకో అని అంటుండడంతో సరే అయితే మీరు ఎలా పట్టుదలతో ఉన్నారో నేను కూడా అంతేనని మీకు తెలుసు, నా భర్తని ఎలా బయటికి తెచ్చుకోవాలో నాకు కూడా తెలుసు, నా భర్తని బయటికి ఎలా విడుదల చేయించుకోవాలో నేను కూడా చూస్తాను ఎలా నా భర్త బయటికి రాడు, అతన్ని బయటికి తీసుకునే రావడం భార్యగా నా బాధ్యత అని చెప్పి ఇక తన తండ్రితో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళమ్మ, ఏంటండి ఇదంతా, ఎందుకండి తనని ఇంతలా బాధపడుతున్నారు, అయినా తను కట్టిన తాళికి విలువనిస్తూ రానని చెప్పింది కదా, మళ్ళీ ఎందుకు అతన్ని అరెస్ట్ చేయించడం, ఈ గొడవంతా, దీని కారణంగా మనమ్మాయి ఎంత బాధపడుతుందో అది అర్థం కావడం లేదా అని అంటుండడంతో హర్షవర్ధన్ నీ కూతురు బాధపడుతుందని అర్థమవుతుంది, కానీ ఈ తండ్రి బాధ నలుగురిలో నా పరువు పోవడం గురించి ఆలోచించవా? అయినా చూసావు కదా తను ఎంత పొగరుగా మాట్లాడుతుందో, ఆ రౌడీ వెధవ కోసం కన్న తండ్రి నన్నే ఎదిరించి మాట్లాడింది, చూద్దాం ఈ విషయంలో నేనైతే తగ్గేదే లేదు, తనేం చేస్తుందో నేను కూడా చూస్తానని చెప్పి ఇక తను కూడా మొండిగా ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ నాయనమ్మ మాత్రం బాధపడుతూ ఉంటే మిథున వాళ్ళ వదిన మాత్రం మంచిగా జరిగింది, మామయ్య గారు ఇలానే పట్టుదలతో ఉండాలి, అతన్ని బయటికి విడుదల చేయకూడదు, అప్పుడే ఆ మిథునకి బుద్ధి వస్తుంది, నా తమ్ముడితో ఆ మిథున పెళ్లి చేయగలను అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిథున నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక పోలీసులు అమ్మ అతన్ని కలవడానికి వీల్లేదు అని అంటుండడంతో ఎందుకు వీల్లేదు, నా భర్తతో నేను మాట్లాడాలని అంటుంది. దాంతో పోలీసులు ఇది నాన్ బెయిలబుల్ కేసు, ఎవరిని కలవనివ్వం, తనకి బెయిల్ కూడా రాదు అని అంటుండడంతో ఏంటి సార్ ఇదంతా మీరు అన్యాయంగా చేస్తున్నారు, అతను ఏ తప్పు చేయకపోయినా ఎందుకు ఇంతలా బాధపడుతున్నారని అంటుండడంతో ఇక పోలీసులు అమ్మ అవన్నీ నీకు చెప్పిన అర్థం కావు, నువ్వు వెళ్ళు అని అంటుండడంతో నేనేమి నా భర్తని మాట్లాడడానికే కాదు, నేను కూడా ఒక కేసు పెట్టడానికి వచ్చాను ఒక అతని మీద అని అంటుంది. దాంతో పోలీసులు ఎవరు మీద అని అంటుండడంతో జడ్జి హర్షవర్ధన్ గారి పేరు మీద అని అంటుంది. దాంతో ఏంటి జడ్జి గారి పైన కేసా అని పోలీసులు షాక్ అవుతారు. ఇక మిథున అవును అని అంటుండడంతో ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని అంటుండడంతో అవును నా భర్తని కావాలనే ఆ జడ్జి గారు అరెస్ట్ చేయించారు, నాకు ఆయన మీద డౌట్గా ఉంది, అందుకోసమే నేను అతని పైన కేసు పెట్టాలని అనుకుంటున్నానని చెప్తుంది. దాంతో పోలీసులు ఏంటమ్మా నీ తండ్రి పైన కేసు పెడతావా అని అంటుండడంతో తండ్రా, అయినా నేను ఆయన కూతురుగా ఎప్పుడు చచ్చిపోయాను, నాకెక్కడ తండ్రి అయినా మీరు పెద్ద పెద్ద వాళ్ళు చెప్తేనే కేసులు తీసుకుంటారా, మాలాంటి వాళ్ళు కేసు పెడితే మీరు తీసుకోరా అని అంటుండడంతో అది కాదమ్మా ఇంకోసారి ఆలోచించండి అని చెప్పి అంటారు. ఆలోచించడానికి ఏం లేదు, నాకు ఆయన పైనే డౌట్గా ఉందని చెప్పడంతో ఇక పోలీసులు మీరు అటు కూర్చోండి అమ్మా ఇప్పుడే వస్తానని చెప్పి పక్కగా వెళ్ళి వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేస్తాడు, మీ అమ్మాయి మీ పైన కేసు పెడుతుందని. దాంతో హర్షవర్ధన్ షాక్ అవుతాడు, ఏంటి మీరు మాట్లాడేది అని అంటుండడంతో అవును సార్ చూస్తుంటే ఇది ఎక్కడికో వెళ్ళేదాకా అనిపిస్తుంది, అయినా ఎందుకు సార్ మీ పర్సనల్ మ్యాటర్స్ని ఇలా పోలీస్ స్టేషన్లకి అవన్నీ అసలుకి ఎందుకు సార్, మీరే కేసు వెనక్కి తీసుకుంటే అయిపోతుంది కదా అని అంటుండడంతో నేనెందుకు వెనక్కి తీసుకోవాలని అంటాడు. దాంతో ఇప్పుడు మీ పైన మీ కూతురు కేసు పెడితే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మీ పరువు ఏమవుతుంది సార్? మీరు జడ్జిగా సొసైటీలో ఎంత మంచి పేరుంది ఆలోచించండి. ఒక 10 నిమిషాలు మాత్రమే మేము టైం ఇవ్వగలం. మీ కూతురు ఇక్కడే ఉంది, తెలియకుండా ఫోన్ చేస్తున్నానని అంటాడు. ఇక హర్షవర్ధన్ చూసారా నీ కూతురు ఎంతగా ఎదిగిపోయిందో అని తన భార్యతో నాపైనే కేసు పెట్టడానికి వెళ్ళిందంట అని అంటుండడంతో ఇక వాళ్ళమ్మ మిథున వాళ్ళమ్మ వాళ్ళ నాయనమ్మ ఎందుకురా ఈ గొడవలన్నీ వెనక్కి వదిలిపెట్టమని చెప్పరా అని చెప్పి ఇక బ్రతిమిలాడుతూ ఉంటే ఇక హర్షవర్ధన్ కూడా ఇక ఆలోచించడం అయితే మొదలు పెడుతూ ఉంటాడు. ఇక మిథున అక్కడే పోలీసుల దగ్గర కూర్చొని ఇక కేసు ఇవ్వడానికైతే రెడీగా ఉంటుంది. ఇక హర్షవర్ధనే కేసు అయితే వెనక్కి తీసుకుంటాడు. దాంతో దేవాని విడుదల చేయడంతో ఇక మిథున దేవాన్ని తీసుకొని వాళ్ళ అత్తింటికి అయితే మళ్ళీ వెళ్తుంది. ఇక అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ అయితే ఉండిపోతారు.